నమస్తే, welcome to Swatantra news. ఆమె వ్యక్తిగత ఆసక్తే విద్యార్థుల పాలిట ఆశాకిరణమైంది. మొదట చిన్నగా ప్రారంభించిన ప్రయత్నమే పెరిగి పెద్దదైంది. ఎంతోమంది విద్యార్థులకు, నిరుద్యోగులకు దారి చూపుతోంది, సమాచారాన్ని అందిస్తోంది. ఒక సామాన్య గృహిణిగా ఉంటూ విద్యార్థుల కోసం, ఉద్యోగాలు, ఉపాధి కోసం వెళ్ళే వాళ్ళకి ఎంతో విలువైన సమాచారం అందిస్తూ ఓ సమాచార వారధిగా మారినటువంటి ఆ మహిళ మరెవరో కాదు, హైదరాబాద్కు చెందినటువంటి Chadavalada Vijaya గారు. ఇప్పుడు ఆవిడ మన ముందున్నారు. స్వతంత్ర న్యూస్కి తమ విలువైనటువంటి సమాచారాన్ని, అసలు ఈ ప్రయత్నం ఎలా మొదలైంది, అందులో ఆవిడ పడినటువంటి ఇబ్బందులు, సమస్యలు, కుటుంబ సభ్యుల సహకారం, విద్యార్థులకి తను అందించే విలువైన సూచనలు ఎలా ఉన్నాయి, ఎలా ఇచ్చారు, అవన్నీ మనం తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మేడం చెప్పండి, ఇది చూడటానికి చిన్నగా కనిపించిన లేకపోతే చిన్న అడుగుగా కనిపించిన అసలు ఇంత సుదీర్ఘమైన ప్రయాణంలో దాదాపు పాతికేళ్ల నుంచి మీరు ఇలా books ఇది చేస్తున్నారు, వాటన్నిటిని వాటిని పేపర్లలో సేకరించి ఇది చేస్తున్నారు.
నమస్తే అండి. అవునండి.
అసలు ఇది ఎలా సాధ్యమైంది? ఈ హాబీ మీకు ఎలా మొదలైంది? అసలు
అది ఫస్ట్ హాబీగా ఏం చేయలేదండి నేను. నా సొంత పనిగానే మొదలుపెట్టానండి అది. అది ఇప్పుడు ఈ రోజున ఇలా అయిందండి. కాకపోతే చాలా కష్టపడ్డానండి అసలు. ఫెవికాల్ పెట్టి అతికించడం అనేది, లిక్విడ్ కొంచెం వాటర్ కలిపి చేయటం అనేది చాలా కష్టం అండి అది. అలా ప్రాసెస్ మొదలుపెట్టి రాను రాను ఇట్లా తయారు చేయటం అయిందండి. కాకపోతే నేను అనుకున్న దానికన్నా ఇంకెక్కువ ఉపయోగపడాలండి నా books విద్యార్థులకి. అది ఎలాగో ఏంటి అనేది చూస్తానండి ఇంకా ముందు ముందు నేను. కొన్ని కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ ద్వారాను, ఇట్లా పేపర్లో పట్టడం ద్వారాను ఆల్మోస్ట్ కొంతమందికి రీచ్ అయ్యానండి నేను. కాకపోతే ఇంకా నేను పడిన కష్టానికి ఇంకా ఎక్కువ కావాలండి నాకు.
మొదటగా అసలు ఈ ప్రయత్నం అంటే ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది?
అలా తయారు చేస్తూ ఉన్నానండి books. ఒక బుక్ అతికించినప్పుడు నాకు సమాచారం హ్యాపీగా అనిపించిందండి. కట్ చేసి పక్కన పెట్టడమే కాదండి, పెట్టింది ఒక లైన్గా పెట్టాలి అని చెప్పి ఆలోచన నాకంతకు నాకే వచ్చిందండి. అది కూడా వేస్ట్ బుక్స్తోనే అతికిద్దాము అని చెప్పి ఫస్ట్ ఆలోచన చేశానండి. అట్లా చాలా books మన ఇళ్లల్లో చాలా ఉంటాయండి, అటు పారేయలేము ఇటు ఉంచాలేమండి. అట్లా నేను ఇలా ఇలా అతికిస్తే ఆ books ఉపయోగపడతాయి కదా అని చెప్పి అలా డైరీలు, మా పిల్లల books అయ్యే కాకుండా ఇంకా సమాచారం ఎక్కువైన కొద్దీ ఇంకా పేపర్స్ తయారు తీసుకున్నానండి. పేపర్ ఎక్కువ తీసుకొని అతికించడం అయిందండి.
మీరు చూస్తేనేమో ఒక సాధారణ గృహిణి, మరి మీకు ఈ ప్రయత్నంలో అంటే చాలా దీనికోసం చాలా చేయాల్సి ఉంటుంది.
అవునండి,
పేపర్లు స్టడీ చేయడము, ఒక టాపిక్ వైజ్ మీరు డివైడ్ చేయడము, మళ్ళీ వాటిని పేస్ట్ చేయడము, ఇవన్నీ ఉంటాయి కదా.
అవునండి అవునండి.
ఇవన్నీ మీకు రోజు రోజు చేయడానికి ఎలా టైం కేటాయించుకుంటున్నారు? అలాగే కుటుంబ బాధ్యతలకి ఎలా మీరు డివైడ్ చేసుకుంటున్నారు?
ఇప్పుడంటే ఫోన్లు వచ్చినాయండి అందరికీ. ఒకప్పుడు అసలు ఫోన్లు టీవీలు పెద్ద ఎక్కువ లేవండి. పిల్లలు చదువుకుంటా ఉండంగానే నేను కూడా వాళ్ళతో పాటు నేను కూడా ఇది కూడా ఒక చదువులాగా, అంటే నేను పడుకోటే నేను ఎక్కడికో అయినా వెళ్ళటము, కబుర్లు చెప్పటం చేస్తే పిల్లలకి చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదని చెప్పి మీరు కట్ మీరు చదువుకుంటా ఉండండి అమ్మా, నేను చదువు నేను కూడా నా చదువు అనేది కట్ చేసుకోవటం, అతికించడం, అది అలా చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలా చూపిస్తూ ఉండేదాన్ని అండి. పేపర్లో వచ్చే సమాచారం చూపించటం వాళ్ళకి ఇన్స్పిరేషన్ అనమాట. వాళ్ళకి కూడా కొంచెం ఆనందంగా ఉంటుంది అని చెప్పి, వాళ్ళకి కొంచెం తెలుగు పెద్దగా చదవటం రాదండి, చెప్పి చెప్పి వాళ్ళకు కూడా ఏదన్నా సాధించాలి అని చెప్పి ఆలోచన పిల్లలకి వస్తుందని చెప్పి అందరికీ చెప్తా ఉండేదాన్ని అండి.
ఈ సమాచారం సేకరించడంలో భాగంగా మీరు ఎన్నో పేపర్స్ ఇవన్నీ తిరిగేస్తుంటారు కదా. ఇలా తిరిగేసి సమాచారం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేటప్పుడు మీకేమన్నా ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఎదురయ్యాయి? ఎందుకంటే మరి మీరు ఒకవైపు కుటుంబ భారాన్ని ఇది చేస్తూనే మీరు ఇవన్నీ చేయాలి కదా, ఆ యాంగిల్లో మీకు ఏమన్నా ఇబ్బందులు?
అవునవునండి అవునండి. అవన్నీ అసలు పిల్లలు చిన్నపిల్లలప్పుడు అసలు ఆ పేపర్ కట్టింగ్ అనేది వాళ్ళకి కనిపించేదాన్ని కాదండి. ఎందుకంటే అది నాకు విలువైంది పోతుంది, పోతే ఇబ్బంది పడతానని చెప్పి నాకు కొంచెం బాధ వేస్తుందండి. అందుకని అసలు పేపర్ ముట్టుకుని ఇచ్చేదాన్ని కాదు, కట్ చేసిన పేపరు మామూలుగా మామూలు పేపర్ చదవండి, ఎక్కడైనా పెట్టండి, కాకపోతే ఈవినింగ్ కల్లా నేను నా చేతిలోకి వచ్చేయాలన్నమాట ఆ పేపర్.
ఓకే.
మా హస్బెండ్కైనా పిల్లలకైనా ఎవరికైనా ఇచ్చినా సరే ఆ పేపర్ని బాగా నీట్గా అట్టిపెట్టి కనిపించకుండా దాచిపెట్టేదాన్ని అండి. కవర్లో పెట్టేసేసేదాన్ని అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళనివ్వండి, ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, అవి తీసుకొని నేను ఫైవ్ సిక్స్ అవర్స్ కానివ్వండి, నాకు నాకు టైం దొరికిన టైంలో అతికిస్తూ ఉండేదాన్ని. ఒక్కోసారి వన్ అవర్ అవ్వచ్చు, కానీ వన్ అవర్లో అసలు చేసేదాన్ని కాదండి. నాకు ఎక్కువ టైం ఉన్నప్పుడే చేసేదాన్ని. అదేంటి అన్నప్పుడు పిల్లలు చదువుకునేటప్పుడు, పిల్లలు ఏదైనా టైం పాస్ చేస్తున్నప్పుడు, వాళ్ళ ప్రాజెక్ట్ వర్కులకి నేను హెల్ప్ అయ్యేటప్పుడు అట్లా నేను కూడా వాళ్ళకి తోడుగా ఉంటే వాళ్ళు చదవాలనిపిస్తుంది అని చెప్పి అలా కూర్చొని మొదలుపెట్టానండి నేను.
ఈ మీ ప్రయత్నంలో మీ కుటుంబ సభ్యుల సహకారం గురించి చెప్తారా కాస్త?
చాలా ఉందండి. మా హస్బెండ్ సహకారం ఉంది, నా పిల్లల సహకారం ఉంది. అంతే కాకపోతే అతికిచ్చేదాన్ని కాదండి నేను. కట్ చేయటం, అతికించటం, నాకు ఏదైనా మెటీరియల్ కావాలంటే తీసుకొచ్చేవారండి. ఎందుకంటే సరిగ్గా నేను నా ఒక్క చేతి మీదే అతికిస్తే బాగుంటుంది అని చెప్పి నా ఆలోచన. అది నా పిల్లలకి ఇవ్వచ్చు, ఇంకెవరికైనా ఇవ్వచ్చండి, అతికించండి, ఇది కట్ చేసింది పలానా పలానా అని చెప్పి అనొచ్చు నేను. కాకపోతే అది కరెక్ట్గా అతికిస్తారా లేదా, పేస్ట్ చేస్తారా లేదా అనేది నేను చేస్తేనే నాకు తృప్తి ఉండేది. నేనే చేసుకునేదాన్ని అన్నీ.
ఓకే. ప్రధానంగా మీ దగ్గరికి వివిధ పోటీ పరీక్షల కోసం, ఎగ్జామ్స్ కోసం, కాంపిటీషన్ ఎగ్జామ్స్ కోసం రాసేవాళ్ళు వస్తుంటారు అన్నారు కదా, ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు?
అవునవును.
మన జనరల్గా ఇక్కడైనా, మన హైదరాబాద్లోనైనా, లేకపోతే అదర్స్ మన ఇది నుంచి?
అదర్ స్టేట్స్ గురించి అయితే రాలేదండి. కాకపోతే సమాచారం ఫోనుల ద్వారా వచ్చాయండి.
ఓకే.
ఇలా చేస్తున్నారు మేడం, మాకు కూడా సమాచారం కావాలి అనేవారు. తూర్పుగోదావరి నుంచి, వైజాగ్ నుంచి, భీమవరం నుంచి, ఇంకా కృష్ణా జిల్లా నుంచి, అట్లా చుట్టుపక్కల కొన్ని ఏరియాల నుంచి ఫోన్లు వచ్చాయండి నాకు. అలా వాళ్ళకి ఇప్పుడు ఫోన్లు వచ్చినాక పంపించడం అవుతుంది కానీ అంటే అంతకుముందు లేదు అసలు.
ఈ క్రమంలో
ఇక్కడ తెలంగాణలో ఉన్న ఓయూ నుంచి ఇంకా రకరకాల ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి. వచ్చి నా దగ్గర books మంచిగా ఉన్నాయి మేము మీ దగ్గర మేడం, లైబ్రరీలో అంటే బుక్ పేపర్ పట్టుకొని చదవాలి, చాలా కష్టం అది. ఇలా ఏ ఏ సమాచారానికి ఆ సమాచారం బుక్ ఉంది కాబట్టి మాకు ఈజీగా చదువుకోవటం అవుతుంది. ఎడిటోరియల్సే కానివ్వండి, సైన్సే కానివ్వండి, కంప్యూటర్ పరిజ్ఞానమే కానివ్వండి, ఏదైనా సరే ప్రతి ఒక్కటి ఏటికి అయ్యే అంశాలు ఉన్నాయండి నా దగ్గర.
మీ దగ్గర మొత్తం ఎన్ని రకాల అవి పేపర్ కటింగ్స్ ఇది చేశారు మేడం మీరు?
అన్నీ వందకి పైన టాపిక్స్ ఉన్నాయండి, పాతిక వేలు పైన కట్టింగ్స్ ఉన్నాయండి.
Okay, twenty five thousand.
అతికి అతికిచ్చా నేను, ఇంకా అతికిచ్చాల్సి ఇంకా చాలా ఉన్నాయండి.
ఓకే ఓకే. మీరు అలా ఈ పని చేస్తున్నప్పుడు, అంటే ఇలా ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తున్నప్పుడు మీకు ఎన్నో అవార్డులు వచ్చాయి.
అవునండి.
మీకు వచ్చిన అవార్డుల గురించి మా ప్రేక్షకులకు ఒకసారి.
అదే అండి, అవార్డు సాధించడం కోసం నేను ఎతికి ఇలా కష్టపడలేదండి. కాకపోతే అలా ఇన్ఫర్మేషన్ ఇచ్చా నేను, ఎందుకంటే ఆ కటింగ్ చేసే వాటిల్లో కూడా కొన్ని ఉన్నాయి ఇన్ఫర్మే ఇలా ఇలా చేస్తే ఇలా ప్రపంచ రికార్డులు, గిన్నీస్ రికార్డులు, ఇలా ఇండియా బుక్ ఆఫ్ రికార్డు, రకరకాల రికార్డులు చూసి నేను కూడా వాళ్ళకి చెప్పటం అయిందండి. చెప్పటంతో నాకు కూడా వాళ్ళు మొత్తం సేకరణ ఎంత ఎంత ఉంది అని కౌంట్ చేసి ఇలా ఇచ్చారండి నాకు. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే, ఇంత గ్యాదరింగ్ ఎవరు ఎప్పుడు చేయలేదండి, ఏదో ఒక టాపిక్ తీసుకుంటారు కానీ ఇలా అన్ని అంశాల మీద టాపిక్ తీసుకోవటం అనేది ఎక్కడా లేదు అసలు అని చెప్పి అన్నారండి.
ఓకే, అలాంటి ప్రశంసలు విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంటుంది మేడం?
చాలా ఆనంద బాష్పాలు వస్తాయండి.
ఓకే, మీ బంధువులు, రిలేషన్స్, మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ అందరూ ఉంటారు కదా, మీరు ఈ పని చేస్తున్నారన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మీకు వచ్చే అప్లాజ్ ఎలా ఉంటుంది?
అవునండి, అదే అండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎవరు చేయలేనిది మీరు చేసావు, ఏదో వంద మందిలో వంద మందిలో ఒకదానివి కాదు, నువ్వు ఒక సపరేట్ దానివి అని చెప్పి అనేవారండి నాకు.
ఓకే, మీ భవిష్యత్ ప్రణాళికలు అంటే ఇంకా నెక్స్ట్ ఇంకా ఎలా ముందుకెళ్దాం అనుకుంటున్నారు వీటి విషయంలో?
ఇంకా సమాచారాన్ని నేను సేకరించే సమాచారాన్ని ముందు ముందు జనరేషన్స్ వాళ్ళకి ఇంకా civils కానీ ఏ పోటీ పరీక్షలకైనా చద్దా చదువుదాము అనుకునే వాళ్ళకి నేను ఇంకా బాగా సపోర్ట్ చేస్తానండి. ఈ సమాచారం ఇక్కడ ఉందని, లేకపోతే ఈ పలానా పేజీలో ఉందని చెప్పగలుగుతాను నేను కూడా వాళ్ళకి.
మేడం, ఇంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు కదా, ఇది చేసి అసలు మీరు ఎలా స్టార్ట్ చేశారు?
ఫస్ట్
మీకు దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఎలా కలెక్ట్ చేశారో అది చెప్పండి మేడం మా పాఠకులకి, మా వీక్షకులకి.
ఫస్ట్ అసలు అసలు ఫస్ట్ books మీద అతికిద్దాము అని చెప్పి ఆలోచన రాలేదండి నాకు. అలా గోడల మీద అతికిచ్చి నేను నలుగురికి చెప్పేదాన్ని అనమాట. మా ఇంటికి ఎవరు వచ్చినా, ఎవరి ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్పాలన్నా చిట్కాలు చిట్కథలు ఏమన్నా మంచి అంశం ఉందంటే నేను నలుగురికి చెప్తానండి. ఫోన్ లేకపోయినా సరే వాళ్ళు ఎవరు వచ్చినా, గ్యాదరింగ్లు ఇదివరకు ఎక్కువ ఉండేవి కదండి, ఇప్పుడు ఫోన్లు వచ్చినా తగ్గిపోయినాయి.
ఓకే
కానీ అలా ఆ గోడ మీద అతికిచ్చేయల్లా ఒక బుక్లో మొదలుపెట్టానండి, పాత డైరీస్లో. ఆ ఒక డైరీ చాలా బాగా బాగా అనిపించిందండి నాకు. అలా చూపించటం పిల్లలకి, చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ ఆల్బమ్స్ ఎలా అయితే మనం చూపిస్తామో ఆల్బమ్ స్థానంలో నాకు ఇవి వచ్చినాయి.
ఓకే,
అట్లా అతికిస్తా అతికిస్తా ఒక టాపిక్ పెంచుకుంటా వెళ్దాము, ఇయర్లీ ఒకటే టాపిక్ ఎందుకు అని చెప్పి ఆలోచన వచ్చిందండి. అట్లా ఇయర్లీ ఒక టాపిక్ పెంచుకుంటా మొత్తం అంశాలన్నీ తీసుకున్నానండి, ఏ బుక్ ఆ బుక్.
ఇప్పుడు మీ దగ్గర సుమారుగా ఎన్ని రకాల టాపిక్స్కి సంబంధించి ఉంటాయి? మీరు ఎన్ని కలెక్ట్ చేశారు ఇప్పటివరకు?
సుమారు ఇరవై వేలకు పైన కట్ చేశాను, అతికిచ్చాను టాపిక్స్ అవన్నీ మొత్తం అన్ని బుక్స్లోనూ.
ఓకే,
అంశాలు అంటారా అసలు వందకు పైనే ఉన్నాయండి అంశాలు. అన్ని స్పోర్ట్సే కానివ్వండి, ఇదేంటి న్యాచురల్ డిజాస్టర్సే కానివ్వండి, చిట్కథలే కానివ్వండి, చిట్కాలే కానివ్వండి, ఎడిటోరియల్సే కానివ్వండి, రకరకాలు అసలు ఇది అది అని కాకుండా ప్రతి ఒక్క అంశం ఉందండి నా దగ్గర.
వంద అంశాలు. ఓకే
ఇలా చదువుకోవటానికి ఎవరైనా వచ్చి చదువుకొని నాకు ఈ books కావాలి మేడం అంటే ఇక్కడే చదువుకోండి నేను ఏర్పాటు చేస్తానని చెప్పి నేను వాళ్ళకి ఏదన్నా ఫుడ్కి సంబంధించింది కూడా ఇస్తానండి నేను.
ఓకే.
ఎందుకని అంటే అండి నేను ఎంతో కష్టపడి అతికించుకుంటున్నాను, అది ఆ books వాళ్ళకి ఇచ్చాను అనుకోండి అది కరెక్ట్గా వస్తుందో లేదో నాకు భయం అనమాట. అందుకని చదువుకోండి ఎంతసేపు అయినా, చదువుకున్నాక మీకు మళ్ళీ వస్తానంటే మళ్ళీ తీసుకోండి అని చెప్పేదాన్ని అండి నేను. అట్లా చాలాసార్లు చాలా మంది వచ్చి వెళ్ళారండి. civils గ్రూప్స్ ప్రాక్టీస్ అయ్యేవాళ్ళు, ఇంకా మామూలు చుట్టుపక్కల ప్రాజెక్ట్ వర్కులు కావాలి మాకు, ఇట్లా ఏమైనా డిజైన్స్ కావాలి అన్న వాళ్ళు, అలా ఐడియాలు ఉంటాయి కాబట్టి నా దగ్గర కూడా ఐడియాకి వచ్చేవారండి. తెలుగు కంపల్సరీ అయింది కదండి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో, అప్పుడు ఈ టాపిక్ బాగా ఉపయోగపడుతున్నాయండి కొన్ని అయితే పిల్లలకి మోడల్స్ తయారు చేయడానికే కానివ్వండి, అట్లా ఐడియా.
అవును. మీ దగ్గరికి గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, తర్వాత civils ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఇతర జనరల్ నాలెడ్జ్ ఎగ్జామ్స్ అంటే ఎగ్జామ్స్లో ఉపయోగపడేవి అందరూ వస్తారని విన్నాము.
అవునండి
అది ఎలా స్టార్ట్ అయింది మీ దగ్గర వాళ్ళు రావడము?
అవునండి. అట్లా నాకు టూ థౌజండ్ టెన్లోనో ఎప్పుడో నాకు పేపర్లో వేశారండి.
మేడం? ఓకే
అప్పుడు చాలా మందికి తెలిసిందండి ఆ పేపర్ ద్వారా. అలా నా దగ్గరికి రావటం మొదలుపెట్టారండి. ఫోన్ చేసి పేపర్ వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేసి నాకు వీలైన టైంలో వస్తామని చెప్పి వచ్చేవారండి.
ఓకే.
అలా నాకు ఇబ్బంది లేకుండా మా కుటుంబానికి కూడా ఇబ్బంది లేకుండా వచ్చి చదువుకుని వెళ్ళేవారండి వాళ్ళు. సాటర్డే సండేస్ ఎక్కువ మంది వచ్చేవారండి.
ఓకే. మీ హస్బెండ్ గారు ఆర్మీ ఇదని చెప్పి చెప్పారు, మరి వాళ్ళ దగ్గర నుంచి మీ ఫ్యామిలీ, మీ పిల్లల దగ్గర నుంచి ఎలా సహకారం ఉండేది దీనికి సంబంధించి?
అవునండి అవునండి. మా పిల్లలకు కూడా అండి seventh, eighth, ninth, tenth, inter అంతా ఇంగ్లీషు, సైన్సు, మ్యాథ్స్ అన్నీ కూడా ఈ ఈ బుక్లో నుంచే నేను కలెక్ట్ చేసి ఇచ్చేదానండి. స్కూల్లో వాళ్ళు ఇచ్చేదే కాకుండా ఇంకా ముందు ముందు ప్రిపేర్ అవ్వండి అమ్మా అని చెప్పి మ్యాథ్స్ కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, సైన్సు, సోషల్ అట్లా తెలుగు నేర్చుకోవటం మా పిల్లలు అసలు టెన్త్ నుంచే స్టార్ట్ చేశారండి. ఈ ఈనాడు బుక్ ద్వారా వీళ్ళు నేర్పటం, తర్వాత ఆ బుక్ చదివేదాకా వచ్చారండి మా పిల్లలు.
మామూలుగా ఇక్కడ ఈ పేపర్లు చూస్తుంటే ఒక్కొక్కటి మీరు చాలా అంటించారు కదా, ఇవన్నీ సరదాగా మీరు స్టార్ట్ చేశారన్నారు.
అవునవునండి.
ఇన్ని అంటిస్తున్నప్పుడు ఏ రోజైనా మీకు ఫలానా ఇదని అనిపించడం కానీ, అంటే చాలా కష్టమైన పని కదా ఇది, అలా మీరు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా?
అది ఇష్టమైన పని, ఇష్టమైన పనే కదండి, నాకు ఎప్పుడూ కష్టం అనిపించలేదండి. కూర్చున్నానంటే ఫైవ్ సిక్స్ అవర్స్ అలా కూర్చొని కట్ చేయటం, ఒక వన్ వీక్ కట్ చేయటం, వన్ వీక్ అతికించటం, వన్ వీక్ మళ్ళీ అలా కట్ చేసేటప్పుడే నేను డేట్లు వేసుకోవాలండి. నేను ఏ పేపర్కి ఆ పేపరు అట్లా తయారు చేసుకుని ఏటికాయి పక్కన పెట్టుకునేదాన్ని.
ఓకే
నా ఇంట్లో పని అవ్వగానే నా పిల్లలు స్కూల్కి, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళంగానే ఈ పని మొదలు పెట్టుకునేదాన్ని నేను. మళ్ళీ వాళ్ళు వచ్చేయడానికి వీళ్ళకి వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు కదండి, పక్కన పెట్టేసేదాన్ని. మళ్ళీ నైట్ నాకు ఎప్పుడైనా నిద్ర పట్టనప్పుడు మళ్ళీ అదే టాపిక్లోకి మళ్ళీ ఇక్కడికి కూర్చునేదాన్ని నేను.
ఓకే. ఇక్కడ చూస్తే మీకు అవార్డ్స్ కనబడుతున్నాయి, రివార్డ్స్ కనబడుతున్నాయి, Telugu book of records, Telangana record books, ఏపీకి సంబంధించినవి అన్నీ కనబడుతున్నాయి.
అవునండి.
ఇలాంటి మీరు అందుకున్నప్పుడు మీ ఫీలింగ్ మీకు ఎలా?
అలా అసలు అట్లా నాకు అసలు రికార్డు కావాలి వస్తుందని చెప్పి అనుకోలేదండి నేను. ఇలా నేను ఇలా గ్యాదర్ చేసే వాటిల్లో చాలా మందికి రికార్డ్స్ వచ్చి ఉన్నాయండి. అలా నాకు ఆలోచన వచ్చిందండి. వాళ్ళకి నేను చెప్పాను అనమాట, ఇట్లా నేను అతికిచ్చే దాంట్లో చాలా మందికి రికార్డ్స్ అవార్డులు రివార్డులు వచ్చినాయండి, ఇప్పుడు నేను కూడా ఇలా ఇన్ని కలెక్ట్ చేశాను, ఏమన్నా చూస్తారా మీరు అని చెప్పి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. వాళ్ళు వచ్చి చూసి వెళ్ళారనమాట.
ఓకే
దానివల్ల అసలు ఇన్ని టాపిక్స్ మీద చేయటం అనేది ఎవరూ చేయలేదు మేడం, ఏదో ఒక టాపిక్ తీసుకుంటారు కానీ ఇన్ని అంశాలు ఎవరూ చేయలేదు అనేది అన్నీ మనకి ఆ రికార్డ్స్ ఇచ్చారండి.
ఓకే. ఇప్పుడు మీరు అన్నీ సేకరించారు కదా మేడం, ఇవన్నీ నిరుద్యోగులకి, తర్వాత ఉపా ఉద్యోగ అన్వేషణలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంటాయి కదా. వాళ్ళు ఎవరైనా మీ దగ్గర ప్రిపేర్ అయ్యి జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళు అలా వచ్చి మీ దగ్గర చెప్పిన వాళ్ళు ఏమైనా సంఘటనలు ఉన్నాయా, మెమరీస్ ఏమైనా ఉన్నాయా?
అట్లా అంటే సంఘటనలు అంటే ఫోన్లు పెద్ద తక్కువ కదండి ఈ మధ్యకాలంలోని ఫోన్లు వాడకం ఎక్కువైంది కండి ఐదు ఆరేళ్ళ నుంచి.
మేడం.
ఈ కోవిడ్ ముందు తక్కువే కదండి, కోవిడ్ తర్వాత అంటే ఇప్పుడు మళ్ళీ నేను అన్నీ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నానండి. మళ్ళీ పేపర్లోకి పడ్డాను, మళ్ళీ ఇంకొంచెం నలుగురికి ఉపయోగపడాలి, నా కష్టాన్ని ఉపయోగపెట్టు చేద్దామని చెప్పి చూస్తున్నానండి.
ఓకే.
ఇలాగే ఉంచేసేయకుండా లోపల పెట్టేసేసి నలుగురికి ఉపయోగపడేటట్టుగా నేను ఇంకా ఎలా చేయాలో అని చూ చూస్తున్నానండి.
మీరు చూస్తే ఒక సాధారణ గృహిణి దగ్గర నుంచి మొదలుపెట్టారు, ఇప్పుడు ఈ స్థాయికి వచ్చారు, అవార్డ్స్ అందుకునే స్థాయికి వచ్చారు.
అవునండి,
ఈ జర్నీ, మీ ఇన్నేళ్ల జర్నీ దాదాపు almost all twenty five years నుంచి మీరు సేకరిస్తున్నారు.
అవునండి,
దీన్ని మీరు ఎలా అప్పటి నుంచి చూసుకుంటే ఆ రోజు చిన్న అడుగుతో మొదలైనది ఇప్పటి వరకు మీరు ఎలా చెప్తారు మీరు దాన్ని?
చాలా ఆనందం వేస్తుందండి. ఇలా అవార్డులు వస్తాయని, ఇలా నాకు న్యూస్ పేపర్ న్యూస్ వాళ్ళు వచ్చి చూస్తారని చెప్పి ఎప్పుడూ ఊహించలేదండి అసలు. చాలా నా నా కష్టం ఫలితం దక్కిందండి.
ఓకే. మీ భవిష్యత్తు లక్ష్యం అంటే ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇక్కడి నుంచి ఇంకా మీ అడుగు ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు మామూలుగా?
ఇంకా నలుగురికి ఉపయోగపడటమేనండి నా ఈ ఆలోచన అంతా. ఇంకా సేకరిస్తాను, నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మనవాళ్ళు, వాళ్ళని కొంచెం టూ ఇయర్స్ వాళ్ళని పెంచినాక మళ్ళీ సేమ్ పొజిషన్లోకి వస్తానండి. సేమ్ మళ్ళీ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఎక్కడైతే ఆపానో అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాను.
ఓకే.
ఇప్పుడు మీ మనవాళ్ళు వాళ్ళు ఉన్నట్టుంది, వాళ్ళకు కూడా యూజ్ అయ్యి తీస్తున్నారా మీరు ఇప్పటి నుంచే?
తీస్తున్నానండి చిట్టి కథలు. వాళ్ళకి రోజు ఒక కథ చెప్తా ఉంటానండి నేను, టీవీలో పెట్టకుండా.
ఓకే, ఇవి ఓకే ఓకే
చిట్టి కథలండి ఇవి, పిల్లలకి ఇష్టం అని చెప్పి తయారు చేశానండి ఇది.
ఓకే
ఈ రోజుల్లో కథలు చెప్పేవాళ్ళు నానమ్మలు, అమ్మమ్మలు, పెద్దాళ్ళు ఎవరు లేరు కదండి. books బాగా ఉపయోగపడతాయండి. చందమామ కథలు ఉండేవి కదండి.
అవును.
ఈ రోజుల్లో చందమామ కథలు కొనటం తక్కువైపోయారండి.
ఓకే,
ఈ పేపర్ వచ్చినాక కొంచెం యూజ్ఫుల్ అవుతుంది అనిపిస్తుందండి కొంతమందికి. నాకైతే యూజ్ అవుతుంది చిట్టి కథలకి పిల్లలకి.
మొత్తం కథలేనా దీంట్లోని?
అవునండి, అన్నీ టూ హండ్రెడ్ పైన ఉన్నాయండి కథలు.
ఓకే
చిన్న చిన్నవి బాగా షార్ట్ కథలు అనమాట అండి, మరీ పెద్ద పెద్దవి కాదు కదా అన్నీ.
ఓకే,
చి అవునా అండి, వన్ పేజీలు అయిపోయాయి కథలు.
వన్ పేజీలో అయిపోయాయి కథలు. చెప్తుంటారా మీ మనవాళ్ళకి ఇవన్నీ?
అందరికీ నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా కొంచెం కొన్ని ప్రింట్లు పంపిస్తానండి నేను.
ఓకే,
ఫోన్లో ఉండి అలా పడుకొని కూడా చెప్పచ్చు కదండి.
అవును. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది మేడం మీరు?
వాళ్ళకు కూడా చాలా ఆనందం అనిపిస్తుందండి. ఇట్లా చదువుతారు పడేస్తారే కానీ ఇలా అంశాలుగా వారీగా తీసుకొని బుక్ తయారు చేయటం అనేది తక్కువ అండి. ఫస్ట్ నాకు ఇష్టమైన బుక్ అండి ఇది. న్యాచురల్ అంటే అంత యానిమల్స్, ట్రీస్ అన్నీ ఉంటాయండి.
ఓకే
ఇది చాలా నాకు చూడండి, అన్నీ పప్పాయిలో పాదం లాగా ఉంటాం చూడండి, ఇట్లా స్నేక్ లాగా చూడండి.
ఓకే, white snake.
ఇది చెట్టే కానీ ఒక యానిమల్ లాగా ఉంది చూడండి.
Okay
అట్లా ఈ ఫస్ట్ హాబీస్లో ఇది ఒకటండి ఫస్ట్.
okay,
ఇది కొంచెం చెట్టు, ఈ చెట్టుకు చూడండి ఎన్ని కాయలు కాస్తున్నాయో
మొత్తం యానిమల్స్, ప్లాంట్స్ అన్నిటికీ.
అంతా. అవునండి, వింతలు విశేషాలు ఇది అంతా.
ఓకే ఓకే
ఇది కొంచెం అండి, ఈ బాబు వయసు ఈ స్నేక్ వయసు ఒకటేనండి.
ఓకే, అప్పటి నుంచి ఇది చేసి పెట్టేశారు, మీరు దాచేసి పెట్టారని.
అదే అదే అండి.
మా వీక్షకుల కోసం మీరు విలువైన సమయం ఇచ్చి మాకు మంచి విషయాలన్నీ తెలిపారు. Thank you madam, ధన్యవాదాలు.
నమస్తే అండి మీకు కూడా.
చూశారు కదా, ఇది Chadavalada Vijaya గారి విజయానికి సోపానం. ఈ సమాచారం సేకరించడంలో ఆవిడ పడిన ఇబ్బందులేమో కానీ విద్యార్థులకు మాత్రం ఎంతో ఉపయోగం అవుతుంది. నిరుద్యోగులకి సమాచారాన్ని అందించడంలో ఆవిడ ఎప్పుడూ ముందుంటున్నారు. ఆవిడ ప్రయత్నం ఇలానే కొనసాగాలని, భవిష్యత్తులో మరింత సక్సెస్ కావాలని Swatantra TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. నమస్తే మేడం, Thank you thank you
నమస్తే అండి. మీకు కూడా, నాకు కూడా ఇట్లాంటి ఛాన్స్ ఇచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలండి.
thank you madam, thank you. నమస్తే.